ముక్కోటి ఏకాదశి పర్వదినాన మల్కాజ్గిరిలో ఆధ్యాత్మిక సంరంభం. తృతీయ వార్షిక ద్వాదశ ఆవృత్తి సామూహిక విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మహాక్రతువు ఈ నెల 10వ తేదీ ముక్కోటి ఏకాదశి పర్వదినాన శుక్రవారం రోజున మల్కాజ్గిరి ఆనందబాగ్ బృందావన్ గార్డెన్స్లో ఈ సామూహిక విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మహాక్రతువు వేలాది మంది ఆస్తిక మహాజనుల సమక్షంలో జరగబోతోంది. 1008 ఆస్తిక జనులు వేద పండితుల ఆధ్వర్యంలో మధ్యాహ్నం 12:15 సామూహిక విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం ఆరంభమవుతుంది. అదే రోజున శ్రీ వెంకటేశ్వర వైభవోత్సవం అత్యంత నేత్రపర్వంగా సాగబోతోంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవునికి అదే రోజు తెల్లవారుజామున 4:30 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, కళ్యాణోత్సవం, పవళింపు సేవ వరకు ఉదయాస్తమాన సేవలు అత్యంత వైభవంగా జరగబోతూ ఉన్నాయి. 10వ తేదీ శుక్రవారం ముక్కోటి ఏకాదశి పర్వదినాన మల్కాజ్గిరి బృందావన్ గార్డెన్స్లో అత్యంత వైభవంగా జరగబోతోన్న ముక్కోటి ఏకాదశి పర్వదినాన సామూహిక విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మహాక్రతువులో మీరంతా భాగస్వాములవ్వండి. ఈ పవిత్ర పుణ్య కార్యక్రమంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసి ఆ దేవదేవుడైనటువంటి ఆ నారాయణమూర్తి అనుగ్రహానికి పాత్రులు కండి.